ఇక ఇప్పటి నుంచి భారతదేశ వ్యాప్తంగా ఈ పదకొండు ఆహార పదార్థాలు అయితే నిషేధం విధించడం జరిగింది ఫుడ్ సేఫ్టీ అధికారులు, ఫుడ్ సేఫ్టీ విభాగం. సో ఇక భారతదేశం తన సంస్కృతిలో ఆహారాన్ని ఆనందంగా జరుపుకుంటూ ఉంటుంది మరియు ఆనందిస్తారు. ప్రతి వంటకాన్ని కూడా ఆనందంతో ఆస్వాదిస్తుంది భారతదేశం. కానీ కొన్ని ఆహార వినియోగదారులపై తీవ్రమైన ప్రతిభ ప్రభావాలు కూడా కలిగించే ప్రమాదకరమైనవి కూడా నిరూపించబడ్డాయి. అందువల్ల దేశ ప్రజల ఆహార భద్రత మరియు ప్రజారోగ్యం కోసం కఠినమైన నియమ నిబంధనలు అయితే తీసుకొచ్చింది, అవి ఏర్పడ్డాయి కూడా. దీనికోసం Food Safety and Standards Association F S S A I ఆరోగ్య సమస్యలు, పర్యావరణం మరియు సంస్కృతికి విఘాతం కలిగించే అనేక ఆహార పదార్థాలను అయితే నిషేధించింది. ఇక ఆ ఎఫ్ఎస్ఎస్ఐ భారతదేశంలో ఈ పదకొండు ఆహార పదార్థాలను అయితే నిషేధించింది. వాటిలో మీరేమైనా వాడుతూ ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేసుకోండి, వాడకపోతే మాత్రం సాయిరామ్ అనుకోవడమే. సో మంచిది, చాలా చాలా మీరు ఆరోగ్యవంతులుగా ఉన్నట్లే. సో ఆ పదకొండు రకాల ఆహార పదార్థాలు ఏంటి ఏందనేది ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చూద్దాం. సో కొంచెం బ్రీఫ్గా ఉంటుంది, మీకు క్లారిటీగా కావాలనుకుంటే స్కిప్ చేస్తూ చూడండి, లేదంటే మాత్రం మామూలుగా నార్మల్గా చూసేయండి. నా రికమెండేషన్ అనేది వన్ పాయింట్ ఫైవ్లో మీరు పెట్టి చూసుకోవచ్చు స్పీడు. ఇక బ్రోమినేటెడ్ కూరగాయల నూనె, సో బీవీఓ అంటారు. భారతదేశంలో పంతొమ్మిది వందల తొంభైలోనే దీన్ని నిషేధించారనమాట. కానీ అక్రమంగా కొన్ని చోట్ల దీన్ని విక్రయిస్తున్నారు. దీని ద్వారా అధిక సాంద్రత కలిగిన ఆహార సంకలితం ఇవేవి మనకి ఎక్కువగా ఉండడం చేత ఇది ఆరోగ్యాన్ని అయితే హాని చేస్తుంది. ఇక సప్రసన్ నూనె, ఇది రెండు వేల మూడులోనే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ అయితే దీన్ని పూర్తిగా నిషేధించింది. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి హాని కలిగిస్తుంది. ఇందులో సప్రోల్ ఉంటుంది. ఇది ఎలకల్లో ఉండే క్యాన్సర్ కారకం మరియు క్యాన్సర్ దానికి సంబంధించి కాలేయాన్ని దెబ్బతీస్తుంది అనమాట. ఎరుసిక్ యాసిడ్ యొక్క కంటెంట్ అధికంగా ఉంటుంది. సో అనుమతించిన పరిమితి కంటే ఎక్కువగా వీళ్ళు వాడడం వల్ల ఇదైతే బ్యాన్ అయింది. దీన్ని కా-, ఎక్కువగా చూస్తే ఇది తీసుకున్న వారు గుండెకి సంబంధించి వ్యాధులు ఏవైతే ఉంటాయో వాళ్ళకి బారిన పడడం జరుగుతుంది. అదేవిధంగా ఒక వయోజనుడిని అంటే ఒక అడల్ట్ మ్యాన్ని ఈజీగా ఫైవ్ ఎంఎల్ ఈ నూనె ఇస్తే సరిపోతుంది, ఆయన పై లోకానికి అయితే వెళ్ళిపోతాడు. ఇక మన ఇండియాలో ఇంకొకటి బాగా ప్రాచుర్యం పొంది పేరు ఇప్పుడు, ఆ, ఎక్కువగా యువత యూజ్ చేస్తూ ఉంటుంది, అది Red Bull. So Red Bull డ్రింక్లో కూడా కెఫెను, టౌరిన్ మరియు ఇతర కొన్ని ఉత్ప్రేరకాలు అయితే ఉంటాయి. సో రెడ్ బుల్ భారతదేశంలో కొన్ని తీవ్రమైన ఆరోగ్య ప్రమాదాలను కూడా కలిగి ఉన్న పానీయంలో ఒకటిగా గణనీయంగా తీసుకోవడం జరిగింది. సో సవాళ్ళను కూడా ఇప్పుడు కూడా ఎదుర్కొంటున్నారు. దీని ద్వారా ఆల్కహాల్ లేని పానీయాలు పరిమితికి మించి కెఫిన్ కంటెంట్ కారణంగా రెండు వేల ఆరులోనే దీన్ని టెంపరీగా మనకి బ్యాన్ చేశారు. కానీ ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ మార్కెట్లోకి కొన్ని కండిషన్స్ని అయితే అగ్రి చేసి వచ్చింది. ఇది టెంపరీ బ్యానే, పర్మనెంట్ బ్యాన్ అయితే ఇంకా విధించలేదు. సో ఇది ఒకసారి అయితే గుర్తుంచుకోండి. ఎవరైనా రెడ్ బుల్ తీసుకున్న ఉంటే కొంచెం జాగ్రత్త, దాంట్లో కెఫిన్ కంటెంట్ అయితే ఎక్కువగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఎవరు కూడా తీసుకోవద్దని గట్టిగా రికమెండ్ అయితే చేస్తాము.
ఇక చైనీస్ పాలు మరియు పాల ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో చైనా నుండి పాలను కానీ దానికి సంబంధించిన ఉత్పత్తులు కానీ పెరుగు, పాల ప్యాకెట్లు ఏవేవి ఉంటాయో, అదేవిధంగా పాలకు సంబంధించి పౌడర్ ఉంటుంది కదా, ఇదంతా కూడా ఇండియాలో అయితే రెండు వేల ఎనిమిదిలోనే నిషేధించారు. సో ఇవేవి కూడా మీరు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ చైనీలో పాలకు సంబంధించి చూస్తే ముప్పై పర్సెంట్ కరిగించి ప్రోటీన్ స్థాయిని పెంచడం కోసం విష రసాయనాలు ఏవైతేనో మెలనిన్ లాంటివి జోడించడం ద్వారా ఇవి అసలు కంటెంట్ కంటే ఆర్టిఫిషియల్గా ఎక్కువైతే కల్తీ అయిపోతున్నాయి. సో ఈ మెలమైన్ అనేది మూత్రపిండాల్లో రాళ్ళు, ఇతర సమస్యలకైతే కారణమవుతుంది. ఇది చివరికి మానవ మూత్రపిండాలు అంటే కిడ్నీలు అనమాట, అవి ఫెయిల్ అయిపోవడానికి కూడా బాగా ఎక్కువగా కారణమవుతున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో దీన్ని పూర్తిగా మనకి నిషేధిస్తూ పొడిగించింది FSSAI. పాల ఉత్పత్తుల్లో ఎక్కువగా ఇది ఉండడం గమనించారనమాట. సో ఇక కృత్రిమంగా పండించిన పండ్లు, పండ్లను కృత్రిమంగా పండించడం కోసం కాల్షియం కార్బైడ్ మరియు ఇథిలిన్ గ్యాస్ అనేది రసాయన ఏజెంట్లను అయితే ఎక్కువగా వాడుతుంటారు. సో వీటిని కూడా మనకి బ్యాన్ చేయడం జరిగింది. ఆహార భద్రత మరియు వివిధ ఆరోగ్య సమస్యల కోసం ఆహార భద్రత ప్రమాణాల నియంత్రణ అంటే అమ్మకాలపై నిషేధం అయితే ఉండడం జరిగింది. సో రెండు వేల పదకొండు ప్రకారం ఈ రసాయనాలు ఎక్కువగా వాడితే మాత్రం అటువంటి పండ్లు అనేవి తీసుకోవద్దంటూ కూడా అవేర్నెస్ అయితే తీసుకొచ్చింది FSSAI. ఇది నోటి మరియు నాసికకు సంబంధించి శ్లేష్మ పొరనైతే చికాకు పెడుతుంది, జీర్ణాశయంలో కూడా సమస్యలు అయితే కలిగిస్తుంది, దీర్ఘకాలంలో మూత్రపిండాలను కూడా దెబ్బతీస్తుందని ఈ వాయువు ద్వారా అయితే ఎక్కువగా సైంటిస్టులు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇది పాల్గొనే హ్యాండ్లర్స్ కూడా హానికరం అంటూ చెప్తూ ఉన్నారు. ఇక జన్యుపరంగా మార్పు చెందిన జిఎం ఆహారాలు, సో ఇవి మనకి ఒక రకంగా అయితే ల్యాబ్స్లో ఇటువంటి వాటిలో పండిస్తూ ఉంటారనమాట. సో ఆహారాన్ని సాగు చేయడం, దిగుమతి ఎక్కువగా చేసుకోవడం కోసం భారత్లో దీని అయితే ఎక్కువగా కొన్ని రోజుల పాటు వాడారు. దీన్ని పరిమితంగా చేయడం జరిగింది. కానీ ఈ కంటెంట్ అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. రెండు వేల రెండులో ఆమోదం పొందిన తర్వాత కూడా కొన్ని కారణాల చేత ఈ ఇటువంటి ఏవైతే జీన్ మాడిఫైడ్ ఉన్నాయి కదా వాటికి సంబంధించి ఎక్కువగా మనం ఈ పత్తి రకంలో చూస్తూ ఉంటాం. సో వీటిలో ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే ఈ జిఎం రహిత లేదా జిఎం కాని మూలం అంటే ఈ జీన్ మాడిఫైడ్ లేనివి పత్తి రకాల విత్తనాలను కూడా బ్యాన్ చేయడం జరిగిందనమాట. ఇక పోయ్ గ్రాస్ రెండు వేల పద్నాలుగులో జంతు హక్కుల కార్య కార్యకర్తలు నైతిక ఆందోళనలు మరియు నిరసన కారణంగా భారతదేశంలో ఈ పోయి గ్రాస్ అమ్మకం మరియు దిగుమతిని అయితే నిషేధించారు. సో బాతులు లేదా పెద్ద బాతులు వాటి కాలేయాలను పెంచడం కోసం దీన్ని బలవంతంగా తినిపిస్తారు. ఇది క్రూరమైనది, అందువల్ల దీని అయితే ఎవరు తీసుకోకపోవడం చాలా చాలా బెటర్. ఇక పొటాషియం బ్రోమైడ్ అని ఉంటుంది. ఇది క్యాన్సర్ కారకాలకు సంబంధించి కూడా ఎక్కువ లక్షణాలు కలిగి ఉంది. రెండు వేల పదహారులోనే దీన్ని ఇండియాలో అయితే బ్యాన్ చేశారు. సో దీన్ని ఇంకా ఇప్పటికీ కొంతమంది ఇల్లీగల్గా తీసుకుంటూ ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ క్యాన్సర్ ఎక్కువగా దీనివల్ల అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ప్రత్యేకంగా థైరాయిడ్ గ్రంథి మీద అయితే దీని మీద ఎక్కువ ప్రభావం చూపుతుందని సో మనకి ఐఏఆర్సి డిపార్ట్మెంట్ అయితే తెలిపింది. ఇక నెక్స్ట్ చూస్తే చైనీస్ వెల్లుల్లి అనమాట. చైనీస్ వెల్లుల్లి కూడా దిగుమతి చేసుకోవడం రెండు వేల పంతొమ్మిదిలోనే ఇండియా నిషేధించింది. దానిలో కనిపించే అధిక పురుగుల మందులు అవశేషాలు అనేవి ఆరోగ్యం నాణ్యతను ఆందోళనకైతే గురి చేస్తుంటాయి. క్లోరిన్ స్థాయిలు అయితే మనకి పరిమితి కంటే పదిహేను రెట్లు ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారు మన సైంటిస్టులు. అందుకే ఇది ప్రాణాంతకంగా మారింది. దీంట్లో ఫ్యూమిగేట్ మిథైల్ బ్రోమైట్ ఎక్కువగా ఉండడం, వెల్లుల్లి ఫంగస్ సోకిందని మరియు అలిసిస్ తక్కువ స్థాయిలో ఉందని ఆందోళన కూడా ఉంది. సో అందుచేతనే దీన్ని అయితే ఇండియాలో బ్యాన్ చేశారనమాట. ఇక నెక్స్ట్ చూస్తే మనకి రెగ్యులర్గా చాలామంది అయితే ఇంట్రెస్టెడ్గా ఉంటారు కుందేలు మాంసం కోసం. సో ఇది మతపరమైన సున్నితత్వం, నైతిక ఆందోళనలు మరియు జంతు సంక్షేమ ఆందోళన కారణంగా భారతదేశంలో ఈ అమ్మకం అనేది, వినియోగం అనేది నిషేధించబడింది. హిందువులు దీన్ని పవిత్రమైన జంతువుగా పరిగణిస్తారు. జంతువుల పట్ల కరుణ మరియు దాని యొక్క నైతికత, సాంస్కృతిక నీతిని కలిగి ఉంటారు. కాబట్టి ఆహార ఉత్పత్తి పట్ల భారతదేశంలో దీన్ని అయితే ఎవరు కూడా ఏమైనా ఇల్లీగల్గా, పబ్లిక్గా తింటూ ఉంటే మాత్రం వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇక ట్రాన్స్ ఫ్యాట్తో మిఠాయి అనేది చేస్తూ ఉంటారు. ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంటు దేశంలో ట్రాన్స్ ఫ్యాట్ అనేది కలిగిన స్వీట్లను అయితే నిషేధించింది. హైడ్రోజనేషన్ అనే కృత్రిమ రసాయన ప్రక్రియ ద్వారా ట్రాన్స్ ఫ్యాట్ని అయితే తయారు చేస్తారనమాట. ఈ హైడ్రోజనేషన్ అనేది మనకి ఆహారం రుచిగా ఉంటుంది, ఎక్కువసేపు ఉంటుంది మరియు సరసమైన ధరలోనే మనకి లభిస్తూ ఉండడం ఇది ఒక గొప్ప విషయం అనుకోవచ్చు. అందువల్లనే ఆహార సమస్యలు అనేవి మనం ఎక్కువగా దీని మీద ఉంటుంది. సో ఈ ట్రాన్స్ ఫ్యాట్ తీవ్రమైన ఆరోగ్య సమస్య ఇస్తుంది. ఇవి చెడు కొలెస్ట్రాల్ అయితే పెంచుతుందన్నమాట. దీని ద్వారా గుండె జబ్బులు అనేవి ఎక్కువగా దీని ద్వారా వస్తాయి. ట్రాన్స్ ఫ్యాట్ ద్వారా షుగరు, ఐబీపీ, హై ఫ్యాటు, ఊబకాయం, ఇతర అనేక రకాల క్యాన్సర్లకు కూడా కారకమవుతుంది. సో దీన్ని అయితే తీసుకోకపోవడం చాలా చాలా బెటర్ అనే చెప్తాము. సో ట్రాన్స్ ఫ్యాట్ అనేది కూడా మనకి ఆరోగ్యానికి హానికరం. ఇవి ఇండియాలో బ్యాన్ చేసిన ఫుడ్.